క్రీస్తునందు ప్రియులైన ప్రతి ఒక్కరికి మన రక్షకుడైన యేసయ్య నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా ఆలకిస్తూ దేవుని వాక్య సత్యాల ద్వారా ఎంతో మేలు పొందుతున్నారని నమ్ముతున్నాను. యోహాను రాసిన మూడవ పత్రిక పన్నెండవ వచనం, దెమేత్రియ అందరి వలనను సత్యము వలనను మంచి సాక్ష్యం పొందినవాడు, మేం కూడా అతనికి సాక్ష్యమిచ్చుచున్నాము, మా సాక్ష్యము సత్యమైనదని నీవెరుగుదువు. యోహాను రాసిన మూడవ పత్రికలో ఉన్న ఆత్మీయ సత్యాలు మనం నేర్చుకుంటా ఉన్నాం. గడిచిన భాగంలో గాయు అనే వ్యక్తికి పత్రిక రాయబడిందని, అపోస్తులైన యోహాను ఈ పత్రికను రాశాడని, తాను ఇప్పుడు వరకు కొనసాగిస్తున్న మంచి జీవితాన్ని కొనసాగించమని ప్రోత్సహించినట్లుగా గాయుకు యోహాను తెలియజేసినట్టు గడిచిన భాగంలో మనము తెలుసుకున్నాం. అయితే అసలు ఎందుకు ఈ పత్రిక ఈయన రాశాడు అనే దానికి సమాధానం ఇక్కడుంది. అదే పన్నెండవ వచనం. యోహాన్ భక్తుడు దెమేత్రియా అనే ఒక వ్యక్తిని గాయు దగ్గరికి పంపిస్తున్నాడు. ఈ దెమేత్రియా అనే ఆయన ఒక సువార్థికుడు. దెమేత్రియా అనేటువంటి ఈ పేరుతోటి బైబిల్లో ఇతరులు ఉన్నారు, కానీ ఈయన ఒక ప్రత్యేకమైన వ్యక్తి, వాళ్ళతోటి పోల్చి చూడగలిగిన వాడు కాదు. సో ఈయనను యోహాను భక్తుడు పంపిస్తూ ఆయన గురించి ఈ మాటలు చెప్పాడు. ఏంటంటే, దెమేత్రియా అందరి వలనను సత్యం వలనను మంచి సాక్ష్యం పొందినవాడు. నేను కూడా ఆయన గురించి మంచి సాక్ష్యం చెప్తున్నాను, కాబట్టి మా సాక్ష్యము సత్యమైందని నీకు తెలుసు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నాడంటే, అతను నీ దగ్గరికి వచ్చినప్పుడు దియోత్రెఫే ప్రవర్తించినట్టుగా ప్రవర్తించొద్దు. దియోత్రెఫే ఎలా ప్రవర్తిస్తున్నాడు? ఎవరిని లోపలికి రానివ్వట్లేదు, ఒకవేళ ఎవరైనా వస్తే వాళ్ళని త్రోసేస్తున్నాడు. అంటే ఈయన చేర్చుకోవట్లేదు, ఎవరికి అసలు అవకాశం ఇవ్వట్లేదు. ఎవరైనా వారిని సంఘంలో ఉన్నవారు చేర్చుకొని వారికి ఆశ్రయం ఇస్తే వాళ్ళని కూడా సంఘంలో నుంచి త్రోసివేస్తూ ఉన్నాడు. సో సువార్థికులను ప్రోత్సహించాలి, సువార్థికులకు అవకాశం ఇవ్వాలి. ముఖ్యంగా ఒక సిఫారసు పత్రిక కలిగి, రికమెండేషన్ లెటర్ కలిగి, నన్ను పలానా వ్యక్తి దగ్గర నుంచి నేను వచ్చాను, పలానా వ్యక్తి నన్ను పంపించాడు అని చెప్పిన తర్వాత అప్పుడైనా అర్థం చేసుకొని ఆ వ్యక్తి పంపించిన వ్యక్తికి ఉన్న అర్హతను బట్టి, యోగ్యతను బట్టి అయినా వీరిని మనం చేర్చుకుని ఆశ్రయం ఇచ్చి నడిపించే వారంగా మనం ఉండాలి. ఇప్పుడు సహకారంగా ఉన్నటువంటి గాయు అనే వ్యక్తితోటి అపోస్తులైన ప యోహాను మాట్లాడుతున్నాడు. గాయు ఇంతకు ముందు సువార్థికులను చేర్చుకుని వారికి ఎంతో సహాయం చేశాడు, వారిని ఎంతగానో ప్రోత్సహించాడు. వాళ్ళు వెళ్ళి యోహా ఈ యొక్క గాయు గురించి యోహాను దగ్గర సాక్ష్యం ఇచ్చారు. దాన్ని బట్టి యోహాను ఎంతో సంతోషిస్తూ మరలా ఇప్పుడు దెమేత్రియా అనేటువంటి వ్యక్తిని పంపిస్తూ ఈ మాటలు రాస్తూ ఉన్నాడు. మనందరి జీవితాల్లో సాక్ష్యం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ముఖ్యంగా ఒక విశ్వాసికి సాక్ష్యం అనేది చాలా ప్రాముఖ్యం. సాక్ష్య జీవితం అనేది చాలా ప్రాముఖ్యం. మనము దేవుడు చేసిన క్రియలకు సాక్షులమై ఉన్నాం కనుక ఖచ్చితంగా మనం కూడా మంచి సాక్ష్యాన్ని ఈ లోకంలో కలిగి ఉండాల్సి ఉంది.
ఖచ్చితంగా మంచి సాక్ష్యాన్ని ఈ లోకంలో కలిగి ఉండాలి. కొన్నిసార్లు మన గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది అనవసరం. ఏదో ఒకటి అనుకుంటారు ఖచ్చితంగా. మనం మంచి చేసినా చెడు చేసినా ప్రజలు ఏదో ఒకటి అనుకుంటారు, అందులో అనుమానం లేదు. అయితే మనం చేసిన ప్రతి దాని గురించి ఏదో ఒకటి మాట్లాడడానికి వాళ్ళ దగ్గర ఏదో ఒకటి ఉంటుంది. కొన్నిసార్లు మనల్ని మంచోడు అంటారు, కొన్నిసార్లు మనల్ని చెడ్డోళ్ళు అంటారు, కొన్నిసార్లు నెత్తిని నెత్తిని పెట్టుకుంటారు, కొన్నిసార్లు కాళ్ళ కింద తొక్కేస్తారు, కొన్నిసార్లు ఆకాశానికి ఎత్తుతారు, కొన్నిసార్లు కొన్నిసార్లు పాతాళంలో లోయల్లో మనల్ని పడేస్తూ ఉంటారు. ఇది కొంతమంది యొక్క ప్రవర్తన, వారి యొక్క అభిప్రాయాలు, మనల్ని గూర్చి వాళ్ళకున్న ఆలోచనలు సమయానికి సమయానికి మారిపోతూ ఉంటాయి. సందర్భానుసారంగా మాట్లాడుతూ ఉంటారు, ఎటు దొరికితే అటు మాట్లాడుతూ ఉంటారు, వారికి అనుకూలంగా మాట్లాడతారు. ఈ కొన్ని విషయాలు, ఇలాంటి విషయాల్లోకి వచ్చినప్పుడు మన గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేది అసలు అనవసరం. కానీ మనకు ముఖ్యమైనది ఏంటో తెలుసా? మనల్ని గురించి దేవుడు ఏమనుకుంటున్నాడు, మన గురించి దేవుడు ఏమనుకుంటున్నాడు అనేది అత్యవసరం అనేటువంటి భావన మనలో కొన్నిసార్లు కలుగుతుంది. నా గురించి ప్రజలు ఏమనుకుంటున్నారో నాకు అసలు అవసరం లేదు, కానీ దేవుడు ఏమనుకుంటున్నాడు నా గురించి అదే చాలా ముఖ్యం అని మనం చాలాసార్లు అనుకుంటూ ఉంటాం. కానీ ఇంతకుముందు నేను చెప్పినట్టుగా లోకంలో ఉన్న ప్రజలు, మన చుట్టూ ఉన్న ప్రజలు మన గురించి ఏమనుకుంటున్నారు అన్నప్పుడు ఒక్కొక్కసారి వాళ్ళు ఒక్కొక్క మాట మన గురించి అనుకోవచ్చు. ఇప్పుడు మంచి విషయాలు చెప్పినప్పుడు, ప్రోత్సాహకరమైన విషయాలు చెప్పినప్పుడు మనల్ని మనుషులు పొగడొచ్చు. అదే మనం సరిచేసే విషయాలు చెప్పినప్పుడు, సరైన మార్గంలో పెట్టే ప్రయత్నం చేసినప్పుడు ఏ నోరు అయితే మనల్ని పొగిడిందో అదే నోరు మనల్ని తిట్టే ప్రయత్నం చేయొచ్చు. అయితే విశ్వాస సమాజంలో దీని గురించి మనం ఆలోచన చేయాలి. విశ్వాస సమాజంలో విశ్వాసుల మధ్య మనకు ఒక సాక్ష్యం కావాలి. ప్రజలు నా గురించి ఏమనుకుంటున్నారో నాకు అనవసరం అనేటువంటి భావం ఇక్కడ పనికిరాదు. ప్రజలు ఏమనుకుంటున్నారు అనేదాన్ని ఇక్కడ మనం ఆలోచన చేయాలంటే వారి మధ్య మనకున్న సాక్ష్యం ఏంటి? మంచి సాక్ష్యం ఉందా లేదా? మన జీవితాన్ని విశ్వాసులైన వారు పరిశీలించిన మీదట మనల్ని గూర్చి వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేది ప్రాముఖ్యమే ప్రాముఖ్యమే వాళ్ళు మన గురించి ఏమనుకుంటున్నారు అంటే మనం ఈ లోకంలో ఉన్న అందరికీ సంపూర్ణంగా అర్థం కాకపోవచ్చు. ఒక వ్యక్తిని మనం అర్థం చేసుకోవాలంటే ఆ వ్యక్తికి ఉన్న స్థాయి మనకుంటే కానీ మనకు ఆ వ్యక్తి అర్థం కాడు. ఒక వ్యక్తి చేసే పని మనకు అర్థం కావాలంటే ఆ వ్యక్తి చేసే పనితో మనకేదన్నా పరిచయం ఉంటే, అవగాహన ఉంటే తప్ప ఆ వ్యక్తి చేసే పని మనకు అర్థం కాదు. మిగతా సమయాల్లో అర్థం కాని వ్యక్తులు మాట్లాడే మాటలన్నీ కూడా అపహాస్యంగానే, ఎగతాళిగానే ఉంటాయి, బాధించేవిగా కూడా ఉంటాయి. అలాంటి వాటిని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నేను చెప్పే మాట అందరు జాగ్రత్తగా వినండి.
ఒక విశ్వాసి గురించి లోకస్తుడికి అర్థం కాలేదంటే, లోకంలో ఉన్నటువంటి వ్యక్తికి అర్థం కాలేదంటే ఆశ్చర్యం లేదు అందులో, అసలు బాధపడాల్సిన అవసరమే లేదు. ఆ వ్యక్తికి అది అర్థం కాలేదంటే అర్థం కాలేదు సరే, కానీ ఒక విశ్వాసి ఇంకొక విశ్వాసికి అర్థం కాకపోతే, అది కూడా ఒక విశ్వాసి ఇంకొక ఆత్మీయుడైన వ్యక్తికి, విశ్వాసుల్లో కూడా రకరకాల వాళ్ళు ఉంటారు, ఆత్మీయంగా కొనసాగుతున్నటువంటి ఒక వ్యక్తి, దేవునికి చాలా దగ్గరగా జీవిస్తున్నటువంటి ఒక వ్యక్తికి కూడా అర్థం కాలేదంటే అది ప్రశ్నార్థకం. నేనేమంటానంటే సంఘంలో ఆత్మీయులైనటువంటి కొంతమంది అయినా మన గురించి ఒక మంచి సాక్ష్యం చెప్పగలగాలి. మన గురించి మంచి సాక్ష్యం ఒక్కళ్ళైనా చెప్పలేకపోయినప్పుడు మన ఆత్మీయ జీవితం ఒక రకంగా ప్రశ్నార్థకంగానూ అనుమాన పడాల్సినటువంటి విధానంలోనూ ఉందని భావించాలేమో. మనపై విరోధం కలిగిన వారు మన గురించి మంచి సాక్ష్యం చెప్పలేకపోవచ్చు. నేను ఇప్పటి వరకు చెప్పినట్టుగా విశ్వాస పరిమాణంలో తక్కువ స్థాయిలో ఉన్నవాళ్ళు, ఆత్మీయ విషయాల్లో తక్కువగా ఉన్నవారు మన గురించి మంచి సాక్ష్యం ఇవ్వలేకపోవచ్చు. ఎందుకంటే విరోధులకేమో మంచి సాక్ష్యం ఇవ్వాలన్న ఆలోచన ఉన్నా వాళ్ళ మనసు ఒప్పుకోదు. వీళ్ళకేమో ఆ విశ్వాసంలో ఆత్మీయతలో కొంచెం తక్కువ స్థాయిలో ఉన్నటువంటి వారికి వారు మన వారికి మనం అర్థం కాం, వారికి వారి స్థాయికి మించిందిగా మన యొక్క జీవితం ఉన్నప్పుడు వారు మన గురించి మంచి సాక్ష్యాన్ని ఇవ్వలేరు. మూడవది, అందరిని విమర్శించే పనిగా పెట్టుకుంటారు కొంతమంది. ప్రతి వ్యక్తిలో ఏదో ఒక తప్పు ఎన్నుకుంటూ ఉంటారు. వాళ్ళు మంచివాళ్ళు కాదు, వీళ్ళు మంచివాళ్ళు కాదని అందరికీ ఏదో ఒక పేరు పెట్టుకుంటూ ఉంటారు, పేరు పెడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు మన గురించి చెడుగా మాట్లాడితే దాన్ని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అతని పేరు పెట్టని వాడు ఈ లోకంలో ఎవరూ లేరు. బాగా అర్థం చేసుకోండి. విరోధం కలిగిన వారు మంచి సాక్ష్యం చెప్పలేకపోతే ఓకే, పర్లేదు. విశ్వాసంలోనూ వయసులోనూ ఆత్మీయతలోనూ తక్కువ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి మన గురించి మంచి సాక్ష్యం చెప్పలేకపోతే పర్వాలేదు. అందరిని విమర్శించే పనిగా పెట్టుకున్నటువంటి వాళ్ళు కూడా మన గురించి మంచి సాక్ష్యం చెప్పలేకపోతే ఆశ్చర్యపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఈ ముగ్గురు ఎవరితోనైనా అంతే, మన గురించే కాదు ఎవరి గురించైనా అంతే, ఎవరి గురించైనా వారి యొక్క ప్రవర్తన అలాగే ఉంటుంది. బైబిల్లో కొన్ని ఉదాహరణలు చూస్తే దావీదుని దేవుడు తన చిత్తానుసారుడు అని పిలిచాడు. తన చిత్తానుసారుడు. ఈ సందర్భాన్ని మనం గమనిస్తే సమూయేలు యెష్షయి కుటుంబంలో రాజుగా ఒక వ్యక్తిని ఎన్నుకోవాలని వెళ్ళినప్పుడు దావీదు కంటే పెద్దవారైన ఏడుగురిని దేవుడు కాదని, ఇదిగో ఈ వ్యక్తి నా చిత్తానుసారుడు, సౌలు తన చిత్తాన్ని జరిగించినప్పుడు నా చిత్తానుసారుడు, నా చిత్తాన్ని నెరవేర్చేటువంటి వ్యక్తిని దావీదుని దేవుడు ఎన్నుకొని దావీదుని రాజుగా నియమించాడు. సమూయేలు చేత అభిషేకం జరిగింది. ఆ అభిషేకం జరిగిన కొన్ని రోజులకి గొలియాత్తో జరిగిన యుద్ధాన్ని మొదట చూడడానికి దావీదు వచ్చాడు, తర్వాత చేయటం జరిగింది. తన యుద్ధానికి చూడడానికి వచ్చిన సమయంలో దేవుడు తన చిత్తానుసారుడు అని పిలిచిన దావీదుని దావీదు వాళ్ళ అన్న ఏమన్నాడు తెలుసా? దావీదు వాళ్ళ అన్న ఆయన్ని చెడ్డవాడిగా చూశాడు.
నీ హృదయపు గర్వం నాకు తెలుసు అని మాట్లాడాడు. సో ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. దేవుడు మెచ్చుకున్నటువంటి వ్యక్తిని మనం కొన్నిసార్లు పేర్లు పెడతా ఉంటాం. దేవుడు అంగీకరించినటువంటి వ్యక్తిలో మనం కొన్నిసార్లు మచ్చలు చూస్తూ ఉంటాం. ఎందుకంటే మనకు ఆ స్థాయి ఏందో ఆ విధానం ఏందో అర్థం కాలేదు. కొంతమంది ఇందాక చెప్పినట్టుగా కొంతమంది ద్వేషం పెంచుకున్నప్పుడు అలాగే మాట్లాడతారు, కొంతమంది విమర్శించడమే పనిగా పెట్టుకున్నప్పుడు అలాగే మాట్లాడతారు. అలాంటి వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మోషే నమ్మకమైన పరిచారకుడిగా దేవుని ఇంట్లో ఉన్నాడని దేవుడు సాక్ష్యం ఇస్తే మోషేని ఇశ్రాయేలులో కొంతమంది ఎలా చూశారో తెలుసా? అధికార దాహం కలిగిన గలవాణినిగా చూశారు. మోషేకి అధికార దాహం ఉందని వాళ్ళు మాట్లాడారు. అర్థమవుతుందా? సో మోషేను దేవుడు ఒక రకంగా చూస్తే ప్రజలు ఇంకొక రకంగా చూస్తూ ఉన్నారు. అయితే నీతి కలిగిన జీవితం గురించి మంచి సాక్ష్యాలు పొందిన వారు ఎవరు పరిశుద్ధ గ్రంథంలో లేరా? దేవుడు మెచ్చుకోవటం కాదు, మనుషుల చేత మెప్పు పొందిన వారు పరిశుద్ధ గ్రంథంలో లేరా అంటే అలాంటి వారు చాలామంది ఉన్నారు. తామారు చేసిన పనిని, తాను చేసిన పనిని బేరీజ్ వేసుకొని అంచనా వేసుకొని తామారు మామయ్య అయిన యూదా ఒక మాట ఏమంటాడు తెలుసా? ఆమె నాకంటే నీతిమంతురాలు. మంచి సాక్ష్యం, ఆమె నాకంటే నీతిమంతురాలు. మన గురించి సాక్ష్యం ఇచ్చే వ్యక్తి కూడా మంచి ప్రవర్తన కలిగిన వాడై ఉన్నప్పుడు, నేను ఇంతకు ముందు నుంచి చెప్పిన మాట అదే, ఆత్మీయుడై ఉన్నప్పుడు తను మంచి సాక్ష్యం మన గురించి ఇవ్వాలి, ఇస్తాడు. ఎప్పుడు? మన జీవితం సరిగా ఉన్నప్పుడు. తామారు జీవితాన్ని తన జీవితాన్ని పక్క పక్కన పెట్టుకొని ఆయన చెప్తున్నాడు, ఆమె నాకంటే నీతిమంతురాలు. మరి మంచి సాక్ష్యం ఇవ్వబడిందా లేదా? అంతేకాకుండా తన చేతికి చిక్కిన సౌలును చంపకుండా దావీదు వదిలేశాడు. ఒక సందర్భంలో వదిలేస్తే సౌలు అంటున్నాడు, దావీదుని గురించి దా సౌలు అంటాడు, నాకంటే నువ్వు నీతిపరుడు, నాకంటే నువ్వు చాలా మంచివాడవి అని సాక్ష్యం ఇచ్చాడు. సో దేవుని కొరకు ఈ లోకంలో సాక్షులుగా ఉన్న మనం ఈ ప్రశ్న వేసుకోవాలి, ఎంతవరకు మన సాక్ష్య జీవితాన్ని కాపాడుకుంటా ఉన్నాం? ఎంతవరకు మంచి సాక్ష్యాన్ని పొందేటువంటి వారంగా ఉంటున్నాం? మంచి సాక్ష్యాన్ని పొందే జీవితాన్ని ఎంతవరకు మనం కలిగి ఉన్నాం అనేది ఆలోచించాలి. పోగొట్టుకున్న పోగొట్టుకున్న దేన్నైనా తిరిగి తీసుకురావచ్చుకేమో, కానీ సాక్ష్య జీవితాన్ని పోగొట్టుకుంటే దాన్ని పొందుకోవటం అనేది కుదరని పని అని చెప్పాలి. ఒకవేళ పొందుకునే ప్రయత్నం చేసినా అది చాలా ఆలస్యం అవుతుంది. ఎందుకంటే ఒక వ్యక్తి మీద బురద చల్లటం ఎంతసేపు పని, తెల్లగా ఉన్నటువంటి బట్టల్ని మురికి చేయటం ఎంతసేపు పని, కానీ మళ్ళీ వాటిని తెల్లగా మార్చాలంటే, ఈ బురదంతా తుడిచివేయబడాలంటే చాలా కష్టం. సాక్ష్య జీవితం మీద మరకలు అంటినప్పుడు కూడా వాటిని తుడిచేసుకోవడం అనేది చాలా కష్టమైనటువంటి విషయం. కాబట్టి మన సాక్ష్య జీవితానికి మరకలు అంటుకోకుండా కాపాడుకోవడమే ఉత్తమమైన పని. వీలైనంత వరకు వీలైనంత వరకు ద్వేషించేవారు, అర్థం చేసుకోలేని వారు, అందరిని విమర్శించే పనిగా పెట్టుకున్నవారు, ఇలాంటి వాళ్ళు మనకు మరకలు అంటించటానికి ప్రయత్నం చేస్తారు. కానీ ముఖ్యమైన విషయం ఏంటంటే వాళ్ళు అంటిస్తున్నారు, అంటించడానికి ప్రయత్నం చేస్తున్నారు అనేది పక్కన పెడితే మన జీవితంలో నిజంగా అలాంటి మరకలు ఉన్నాయా?
మన జీవితంలో నిజంగా అలాంటి ప్రవర్తన ఉందా? మన జీవితంలో నిజంగా మనం అలాంటి వారమేనా? ఇది పరిశీలన చేసుకోవాలి. ఒకవేళ అలాంటి వారమే అయితే వాళ్ళు అనటంలో తప్పు లేదు, కానీ మన జీవితంలోనే సమస్య ఉంది కాబట్టి దాన్ని మనం దిద్దుకుని ముందుకు వెళ్ళేటువంటి వారుగా ఉండాలి. ఇంకొన్ని సందర్భాల్లో కొన్నిసార్లు కొన్ని కొన్ని విషయాలను చూసి కొంతమంది కొన్ని విషయాలను సృష్టిస్తారు. అక్కడ నిజంగా అలాంటి అలాంటి అంశం ఏమి ఉండదు, కానీ వీళ్ళ అనుమానమే. అలాంటి వాటికి కూడా మనం అవకాశం ఇవ్వకుండా జీవించగలిగితే చాలా మంచిది, చాలా మంచిది. అది మన సాక్ష్య జీవితాన్ని కాపాడుకోవటంలో భాగం. సో క్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి మనం అందరం కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచిన వారి మధ్య మన సాక్ష్యం ఎలా ఉంది అనే విషయాన్ని మనం పరిశీలించుకోవాలి. దెమేత్రియాకు మంచి సాక్ష్యం ఉంది. యోహాను ఆయన గురించి సాక్ష్యం చెప్తున్నాడు. సత్యం వలన మంచి సాక్ష్యము పొందినవాడిగా ఉన్నాడు. దేవుని బిడ్డలందరి మధ్య మంచి సాక్ష్యము ఆయనకుంది. దేమా అనే మరొక వ్యక్తి గురించి బైబిల్లో చదువుతాం. ఈ దేమాకు మంచి సాక్ష్యం లేదు. ఆయన గురించి పౌలు అంటున్నాడు, ఈ లోకంలోనికి మళ్ళా తిరిగి వెళ్ళిపోయాడు. ఇది దేమా గురించి పౌలు ఇచ్చిన సాక్ష్యం. అటువంటి సాక్ష్యాన్ని మన జీవితంలో మనం కలిగి ఉండకూడదు. కానీ మన ఆత్మీయ జీవితాల్లో మన సాక్ష్యాలను మనం జాగ్రత్తగా కాపాడుకుంటూ మన జీవితంలో మనం సంపాదించుకునే సాక్ష్యాలు, మన గురించి ఇతరులు ఇచ్చే సాక్ష్యాలు ఎలా ఉండాలంటే అది మన ఆత్మీయ తండ్రులను, ఈ లోకంలో మనల్ని కన్న శారీరక తల్లిదండ్రులను కూడా సంతోషపరిచేవిగా ఉండాలి. మన గురించి వినబడే ప్రతి సాక్ష్యము మన తల్లిదండ్రులను పులకింపజేస్తాయి. మంచి సాక్ష్యం అయితే వారు దాన్ని కొన్నిసార్లు బయటికి వ్యక్తం చేయలేకపోయినా చాలా సంతోషపడతారు. అయితే చెడ్డ సాక్ష్యం అయితే అంతకంతకు కుమిలిపోయేవారుగా ఉంటారు. దీన్ని మనం మనసులో ఉంచుకొని మన జీవితాలను మనము జాగ్రత్త పరుచుకునే వారంగా ఉండాలి. సో సాక్ష్యాలను కాపాడుకుంటకు ప్రయాసపడే వారంగా ఉందాం. సాక్ష్యాన్ని కాపాడుకుందాం. ఈ లోకంలో అబద్ధ సాక్ష్యములు మనం ఎవ్వరి గురించి చెప్పొద్దు. ఇప్పుడు మన గురించి ఎవరో ఒకరు సాక్ష్యం ఇస్తున్నారంటే మనం కూడా ఇంకొక వ్యక్తి గురించి సాక్ష్యం ఇస్తాం. అయితే మన సాక్ష్యము ద్వేషపూరితమై ఉండకూడదు. మన సాక్ష్యము అర్థమై అర్థం కానిదిగా ఉండకూడదు. మన సాక్ష్యము విమర్శించేదిగా ఉండకూడదు. ఆ కళ్ళతోటి ఆ ఉద్దేశాలతోటి సాక్ష్యం ఇచ్చే వారంగా ఉండకూడదు. అసత్యమైన ఆరోపణలు చేస్తూ సాక్ష్యం ఇచ్చే వారంగా మనం ఉండకూడదు. అసత్యాన్ని ప్రచారం చేయడం కోసమే సాక్ష్యం ఇచ్చేవారంగా మనం ఉండకూడదు. అబద్ధ సాక్ష్యం పలకడం ఒక పాపం. దేవుడిచ్చిన పది ఆజ్ఞల్లో నీ సహోదరుని మీద అబద్ధ సాక్ష్యం పలకకూడదనే ఆజ్ఞ ఉంది. కాబట్టి మన సాక్షి జీవితాన్ని ఒకవైపు చక్కగా కాపాడుకుందాం. రెండోది, ఎవరి గురించి అబద్ధమైన సాక్ష్యాలు మనము పలకకుండా సత్యమునకు సాక్షులమై జీవిద్దాం.
సత్యాన్ని మనం తెలియపరిచే వారంగా, సత్యం గురించి సాక్ష్యం ఇచ్చే వారంగా ఉందాం. దేవుని నామాన్ని మన యొక్క సాక్ష్యముల ద్వారా మహింపరిచే వారంగా ఉందాం. మన మనము సాక్ష్యమిస్తున్నప్పుడు, దేవుని గురించి మనం తెలియపరుస్తున్నప్పుడు దేవుని నామానికి ఘనత కలుగుతుంది. అనేక మంది దేవుని వెంబడించేవారుగా మారుతారు. కాబట్టి మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ సాక్ష్య జీవితం ఎలాగుంది? మన సాక్ష్య జీవితాలు ఎలా ఉన్నాయి? పరిశీలన చేసుకొని మంచి సాక్ష్యాన్ని కలిగి ఉండటానికి ప్రయత్నం చేద్దాం. మంచి సాక్ష్యాలను కాపాడుకుందాం. మంచి సాక్ష్యాలను ఇచ్చే వారంగా ఉందాం. మంచి సాక్ష్యాన్ని, మంచి విషయాలను సాక్ష్య రూపంలో తెలియపరుస్తూ దేవుని నామాన్ని మహింపరిచే వారంగా ఉందాం. ఈ మాటల ద్వారా దేవుడు నీతో మాట్లాడితే, నీ హృదయాన్ని దేవుడు ఈ మాటల ద్వారా ప్రేరేపిస్తున్నట్లయితే నాతో పాటు కలిసి, ప్రభువా నాకు సాక్ష్య జీవితాన్ని అనుగ్రహించండి, నా సాక్ష్య జీవితాన్ని నేను నీకిష్టమైన రీతిలో మంచి సాక్ష్యము పొందే విధంగా, నిన్ను సంతోషపరిచే విధంగా కాపాడుకోవటానికి, కలిగి ఉండటానికి సహాయం చేయమని వేడుకుందాం. అంతేకాదు, ఒకవేళ మీ సాక్షి జీవితం ఇప్పటికే పాడైపోతే ఇంకంతా అయిపోయిందని నేను చెప్పను. మరలా ఇంకొక అవకాశం ఉంది, దాన్ని దిద్దుకోవటానికి దేవుడు నీకు అవకాశం ఇస్తాడు. ప్రభువా నాకు అలాంటి అవకాశం ఇవ్వమని దేవుని దగ్గర ప్రార్థన చేసుకుందాం. దేవుడు తన కృపలో కరుణించి మీ సాక్ష్య జీవితాలను సరిచేసి, సరిదిద్ది, మరకలు తుడిచివేసి నూతనమైన అవకాశం ఇచ్చి ప్రభు కొరకు జీవించే భాగ్యాన్ని కలిగిస్తాడు. పరిశుద్ధుడైన తండ్రి, జీవం కలిగిన దేవా, నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. మా పిల్లల గురించి మేము సాక్ష్యాలు విన్నప్పుడు అవి మమ్మల్ని సంతోషపెడతాయి, కొన్నిసార్లు బాధపరుస్తాయి. పరలోకమందున్న నీవు కూడా మా గురించిన సాక్ష్యాలు వింటున్నప్పుడు, చూస్తున్నప్పుడు, తెలుసుకుంటున్నప్పుడు కొన్నిసార్లు సంతోషం, కొన్నిసార్లు దుఃఖాన్ని పొందేవాడుగా ఉన్నావని నీ గ్రంథం ద్వారా ఈ దినం మేము జ్ఞాపకం చేసుకున్నాం, తెలుసుకున్నాం. మాకు ఒక మంచి సాక్ష్యం కావాలని, మంచి సాక్ష్యము కలిగి జీవించాలని, మంచి సాక్ష్యం ఇచ్చే వారంగా ఉండాలని, మంచి సాక్ష్యాన్ని కాపాడుకోవాలని, మంచి సాక్ష్యానికి మరకలు అంటనివ్వకుండా జాగ్రత్త పడాలని నీ గ్రంథం ద్వారా మీరు మాతో మాట్లాడిన విధానం కొరకు స్తోత్రాలు. మంచి సాక్ష్యాన్ని మా జీవితాల్లో కలిగి ఉండి, మంచి సాక్ష్యాన్ని మేము అనేకుల విషయంలో ఇస్తూ, అసత్యమైన సాక్ష్యాలు కానీ, ద్వేషపూరితమైన సాక్ష్యాలు కానీ, అర్థమయ్యి అర్థం కాని సాక్ష్యాలు కానీ మేము ఇచ్చేవారంగా కాక మంచి సాక్ష్యాలు ఇచ్చేవారంగా ఉంటూ ఇతరులను ప్రోత్సహించే వారంగా ఉండటానికి సహాయం చేయండి. అన్నిటికీ మించి మా జీవితంలో నీ గురించి సాక్ష్యం ఇస్తూ నిన్ను మహింపరిచే వారంగా ఉండటానికి సహాయం చేయండి. మరి విశేషంగా ఈ లోకంలో ఈ సమయంలో ప్రభువా, ఏదో ఒక కారణం చేత గతంలో వారి సాక్ష్య జీవితాన్ని చెడగొట్టుకున్న వారిని, పోగొట్టుకున్న వారి నిమిత్తమై ప్రార్థిస్తున్నాను. వారికి ఇంకొక అవకాశం ఇవ్వండి. వారి జీవితాన్ని సరిదిద్దుకోవటానికి, మరలా నీ కొరకు తిరిగి నిలబడడానికి వారికి ఇంకొక అవకాశం ఇవ్వండి. వారి సాక్ష్య జీవితాన్ని సరిచేసి పరిమళించే విధంగా వారిని మీరు నిలపమని సహాయం చేయమని, ఈ వాక్య ప్రయాణంలో మీరు మాకు తోడయుండి ముందుకు నడిపించండి. ఈ దినమంతా మేము చేసే ప్రతి పని, పడే ప్రతి ప్రయాస దీవెనకరంగా ఉంచమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.